హాయ్ అండి, అందరికీ నమస్కారం. అసెంబ్లీ సమావేశాలు కానీ అలాగే పార్లమెంట్ సమావేశాలు కానీ జరుగుతున్నప్పుడు మార్షల్స్ ఉంటారు. అసలు ఈ మార్షల్ వ్యవస్థ ఎందుకు? అసెంబ్లీ సమావేశాలు కానీ పార్లమెంటు సమావేశాలు కానీ జరిగేటప్పుడు అసలు ఈ మార్షల్ వ్యవస్థ ఎందుకు? మార్షల్ వ్యవస్థ ఎందుకంటే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అధికార విపక్షాలు ఏదన్నా ఒక సబ్జెక్ట్ మీద వాగ్వాదానికి దిగుతున్నప్పుడు వారిని కంట్రోల్ చేయటానికి, గోల్ చేసే వాళ్ళని బయటకు తీసుకెళ్ళి సభ సజావుగా సాగటానికి మార్షల్ వ్యవస్థ అవసరం. అలాగే స్పీకర్ విపక్ష సభ్యులను కానీ అధికార పక్ష సభ్యులను కానీ సస్పెండ్ చేసినప్పుడు వాళ్ళు అక్కడే గనక కూర్చొని గొడవ చేస్తుంటే వాళ్ళని బయటకు తీసుకెళ్ళి సభ సజావుగా సాగటానికి మార్షల్స్ వ్యవస్థ అవసరం. అలాగే స్పీకర్ పోడియంని విపక్ష సభ్యులు చుట్టుముట్టినప్పుడు సభ సజావుగా సాగటానికి మార్షల్ వ్యవస్థ అవసరం. సో మార్షల్స్ వ్యవస్థ అసెంబ్లీ సమావేశాలు కానీ పార్లమెంటు సమావేశాలు కానీ జరుగుతున్నప్పుడు ఎంతో కీలకంగా పనిచేస్తుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షం ఒక్కటే పాల్గొంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని తాను తన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావట్లే. సో అధికార పక్షం ఒక్కటే అసెంబ్లీ సమావేశాలు కండక్ట్ చేస్తుంది. సో ఇక్కడ మార్షల్స్తో పని లేదు, ఎందుకంటే అధికార పక్షం ఒక్కటే ఉంది కాబట్టి అక్కడ ఎటువంటి వాగ్వాదాలు జరగటానికి చోటు లేదు. కానీ నిన్న టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే సుమారు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ధూళిపాల నరేంద్ర గారు. నిన్న ధూళిపాల నరేంద్ర గారు అసెంబ్లీ లాబియింగ్లో ప్రెస్ని అడ్రస్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడికి మార్షల్స్ వచ్చి ప్రెస్ వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించి వాళ్ళని అక్కడి నుంచి బయటకు పంపించేశారు. అలాగే సీనియర్ ఎమ్మెల్యే అయిన ధూళిపాల నరేంద్ర గారి మీద కూడా దురుసుగా ప్రవర్తించి ఆయన కూడా అక్కడి నుంచి బయటకు పంపడానికి ప్రయత్నించారు. ఈలోపు అటుగా వస్తున్న మంత్రి నారా లోకేష్ గారు ఇదంతా గమనించి మార్షల్స్ను పిలిపించి సున్నితంగా హెచ్చరించి ఈ గొడవ సద్దుమణిగేగా చూశారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ధూళిపాల నరేంద్ర గారికి ఇది ఎంతో అవమానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విషయం బయటకు రాదనే అనుకున్నారు, కానీ విషయం పేపర్ దాకా వచ్చి మనం విశ్లేషించేదాకా కూడా విషయం వచ్చిందంటే అది పేపర్లో ఎంతగా హైలైట్ అయిందో చెప్పుకోవచ్చు. అలాగే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడల్లా అధికారుల ప్రవర్తన టీడీపీ ఎమ్మెల్యేలకు కానీ టీడీపీ ఎంపీలకు కానీ అలాగే మంత్రులకు కూడా కొంత వ్యతిరేకంగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా బైరెడ్డి శబరి గారితో సీఎంఓలో ఉండే ఒక ఐఏఎస్ ఆఫీసర్ చాలా దురుసుగా ప్రవర్తించారు. ఈ గొడవ సద్దుమనకకు ముందే ఇవాళ అసెంబ్లీలో ధూళిపాళ్ల నరేంద్ర గారి విషయం చోటు చేసుకుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి డబ్బు ఖర్చు పెట్టుకొని కేసులు పెట్టించుకొని వాళ్ళ టైం వృధా చేసుకొని టీడీపీని అధికారంలోకి తీసుకొస్తే తీరా ఎంప్లాయీస్ వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించడం పార్టీ కేడర్కి కానీ పార్టీలో ఉండే ప్రజాప్రతినిధులకు కానీ ఏమాత్రం నచ్చటం లేదు. సో ప్రభుత్వం గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న ఘటనల మీద ఇంటర్నల్గా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసిందంట. అసలు తరచూ ఎంప్లాయీస్ తోటి ప్రజాప్రతినిధులకి గొడవలు ఎందుకు జరుగుతున్నాయి, దీనికి కారణం ఏంది, ఎంప్లాయీస్ కావాలని చేస్తున్నారా లేకపోతే వీళ్ళ వెనక ఏదన్నా రాజకీయ శక్తి ఉందా ఇలాంటి గొడవలు జరగడానికి అని చెప్పి ఇంటర్నల్గా ఒక కమిషన్ వేశారంట. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని ఆశిద్దాం.